రాలేదు, నాకు పుణ్యం రాలేదు. మరి ఎలా వస్తుంది పుణ్యము అని అంటే కలవు స్మరణాన్ ముక్తి. ఈ కలియుగంలో భగవన్నామ స్మరణ చేస్తే మాత్రమే పుణ్యం వస్తుంది. మరి అందరం కూడా భగవన్నామ స్మరణ చేద్దామా? ఎందుకంటే ఇక్కడ మంత్రాలు చదివేది అయ్యగారు, మనం అందరం మన మంత్రాలు ఏంటి అని అంటే భగవన్నామ స్మరణనే మంత్రాలు. ఇందాక చెప్పుకున్నాం కదా, శరణాగతి దీక్షనే ఉత్తమమైనటువంటిది అని. ఆ శరణాగతి మంత్రం అంటే ఏముంటుంది ఆ శరణాగతిలో అని అంటే నారాయణ నారాయణ గోవింద గోవింద. నారదుడు ఏమన్నా జపాలు చేశాడా, తపాలు చేశాడా? ఋషులు ఏమన్నా ఏం చేశారు? హోమాలు చేశారా? ఋషులు జపాలు చేసుకుంటూ సంవత్సరాలు సంవత్సరాలు ఉండిపోతారు. ఏం జపం అంటే ఏంటి? ఒక నామమే నిరంతరం మరణాత్రాయతేహి మంత్రం, ఎప్పుడు మననం చేసేటువంటిదే మంత్రం. కాబట్టి నారాయణ నారాయణ గోవింద గోవింద అనేటువంటి మంత్రం చెప్తే చాలు, కాబట్టి ముక్తి లభిస్తుంది. అందరం కూడా ఒకసారి మీ చేతులు చూసుకోండి, ఏమున్నాయి? రేఖలు ఉన్నాయా? అవి మంచివా చెడ్డవా
మంచివే.
తెలీదా? అందరికీ కూడా మంచి ఉంటాయి, చెడ్డ ఉంటాయి, అవునా? మరి మనకి మంచి రోజులు వస్తాయి, చెడ్డ రోజులు కూడా వస్తాయి. ఇట్లా చెయ్యి ఎత్తి గోవింద అన్నప్పుడు ఎందుకు అనమంటున్నారో తెలుసునా? ఏముంది? ఆకాశం ఎక్కడెక్కడైనా లేదా? ఇక్కడి నుంచి పైన మొత్తం ఆకాశమే. భగవంతుడు ఎక్కడ ఉంటాడు? ఆకాశంలో ఉంటాడు, పైన ఉంటాడు, అవునా? అయితే భగవంతుడా, నీ నామస్మరణ నేను గట్టిగా చెప్తూ ఇక్కడ ఉన్నటువంటి నీ పాదాలని నేను పట్టుకుంటున్నాను. నీ పాద స్పర్శ చేత నా చేతికు ఉండేటువంటి దుర్మార్గపు రేఖలు అన్నీ కూడా పటాపంచలు చేయవయ్యా గోవింద అన్న అన్నంత మాత్రము చేత మాత్రమే. కాబట్టి రెండు చేతులు ఎత్తి ఏమంటారు? గోవింద
గోవింద గోవింద
గోవింద. రెండు చేతులు ఎత్తారు కానీ గోవింద నామస్మరణ చేయట్లేదు గట్టిగా. గోవింద
గోవింద
గోవింద. ఇదే గట్టిగా రెండు చేతులు కరతాళ ధ్వనులతోటి ఆ యొక్క స్వామివారి యొక్క కీర్తనని మనం అందరం కూడా చేద్దాం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద
గోవింద
హరినారాయణ గోవింద
హరి నారాయణ గోవింద
జయ నారాయణ గోవింద
జయ నారాయణ గోవింద
హరినారాయణ భజ నారాయణ
హరి నారాయణ నారాయణ
శ్రీమన్నారాయణ గోవింద
శ్రీమన్నారాయణ గోవింద
శ్రీమన్నారాయణ గోవింద
శ్రీమన్నారాయణ గోవింద
పాండురంగ గోవింద
పాండురంగ గోవింద
పాండురంగ గోవింద
పాండురంగ గోవింద
పండరినాథ గోవింద
పండరినాథ గోవింద
పాండురంగ పండరినాథ
పాండురంగ పండరినాథ
శ్రీరంగనాథ గోవింద
శ్రీరంగనాథ గోవింద
శ్రీరంగనాథ గోవింద
శ్రీరంగనాథ గోవింద
శ్రీనివాస గోవింద
శ్రీనివాస గోవింద
శ్రీనివాస గోవింద
శ్రీనివాస గోవింద
శ్రీ వెంకటేశ గోవింద
శ్రీ వెంకటేశ గోవింద
శ్రీనివాస శ్రీ వెంకటేశ
శ్రీనివాస శ్రీ వెంకటేశ
శ్రీనివాస శ్రీ వెంకటేశ
శ్రీనివాస శ్రీ వెంకటేశ
తిరుమలేశ గోవింద
తిరుమలేశ గోవింద
తిరుమలేశ గోవింద
తిరుమలేశ గోవింద
హరినారాయణ గోవింద
హరి నారాయణ గోవింద
జయ నారాయణ గోవింద
జయ నారాయణ గోవింద హరి నారాయణ జయ నారాయణ హరి నారాయణ జయ నారాయణ
హరినారాయణ భజ నారాయణ
హరి నారాయణ భజ నారాయణ
హరినారాయణ శ్రీమన్నారాయణ
హరి నారాయణ శ్రీమన్నారాయణ
హరినారాయణ ముక్తి నారాయణ
హరి నారాయణ ముక్తి నారాయణ నారాయణ గోవింద శ్రీమన్నారాయణ గోవింద
శ్రీమన్నారాయణ శ్రీమన్నారాయణ గోవింద
శ్రీమన్నారాయణ గోవింద
శ్రీమన్నారాయణ
గోవింద శ్రీమన్నారాయణ గోవింద.
రాధా.